నమస్కారం, VS369TV news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to VS369 News.
శ్రీశైలం.దోర్నాల ఘాట్ రోడ్డులో ఆగని అటవీశాఖ దందా. వాహనాలు అధిక స్పీడ్ పేరుతో భక్తాదులు, పర్యాటకుల నుంచి అధిక వసూలు. ఇష్టరాజ్యంగా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న అటవీశాఖ అధికారులు. అడవి మార్గంలో సెల్ ఫోన్ టవర్ లేకపోవడంతో ఎవరికీ చెప్పుకోలేక దిక్కులు చూస్తున్న ప్రయాణికులు. మార్కాపురం, ఆత్మకూరు అటవీ డివిజన్లో పరిధిలో ఆగని అక్రమ దందాలు. నోరు మెదపని అటవీ శాఖ ఉన్నతాధికారులు. నట్టడవిలో వాహనదారులను, శివభక్తులను, పర్యాటకులను అటవీ శాఖ అధికారులు ఇబ్బంది పెడుతున్న సోషల్ మీడియాలో వీడియో వైరల్.
ఆ మాట అంటే కెమెరా రికార్డ్ అవుతుంది.
ఆడ రెండు కార్లు పోతున్నాయి.
గురు, నేను చెప్పేది విను. నేను చెప్పేది
అది డౌనే, ఇటు పోయినా డౌనే ఉంటుంది, ఇటు పోయినా డౌనే ఉంటుంది.
గురు, చెప్పేది వినపడుతుందా?
ఏది డౌన్ అన్నాడా?
ఆ మాట అన్నావు అని చెప్పి కెమెరా రికార్డ్
మీరు మామూలు స్పీడ్ లిమిట్ ఎంత అండి? 30 అన్నారు. మీరు స్పీడ్ లిమిట్ ఎంత అన్నారు?
కెమెరా రికార్డ్ అవుతుంది సార్, చెప్పండి.
తప్పైనా కానీ స్పీడ్ లిమిట్ ఉంటే ఒకటే ఏదైనా.
చెప్తాను కదా, నేను చెప్పాను తర్వాత
ఇప్పుడు ఇప్పుడే కదా రెండు కార్లకు ఎందుకు వేయలేదు?
వచ్చి బండి ఆపని చెప్పాను.
రెండు కార్లకు ఎందుకు వేయలేదు అని అంటే మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు. మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఆ మాట మేము చెప్పలేదు.
ఇప్పుడే అన్నది ఎందుకు ఆ రెండు కార్లకు వేయట్లేదు, స్పీడ్ కన్ను పెట్టు అన్నా నేను.
ఏమని ఇంత స్పీడ్ పెడుతున్నా కదా.
మరి ఆపు ఆపు ఆపు. 59 వచ్చింది ఇప్పుడు కాదు, ఇందాక 59 వచ్చింది.
ఇది
59 నేను చూసా.
వచ్చింది, 59 వచ్చింది.
డౌన్ ఏంది? ఏ డౌను? పోయిద్దాం నడుచుకో అన్నాడు, ఏ డౌన్?
పంపండి.
అది డౌనా?
డౌన్ కాదు,
ఒకసారి అది తిప్పయ్యా, రోడ్డు డౌన్ అంటే చూపి. అది డౌనా?
నాకు చెప్పండి, డౌన్ కాదా?
అది డౌనా? ఆ రోడ్డు ఈ రోడ్డు ఒకేలా లేదా?
డౌన్ కాదా? ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. నీకేమైనా మాట్లాడుకుంటే ఆ సార్ నెంబర్ మాట్లాడుకోండి.
ఫోన్ చేయండి, మాట్లాడు.
దో నెంబర్ చేసుకో.
అదే ఫోన్ చేయరా.